Hello everyone, this is Dr. Sushma Sarilla, consulting homeopath at Fidicus Homeopathy. ఈ రోజు మనం డిస్కస్ చేసుకునే టాపిక్ ఇన్వెస్టిగేషన్స్ పార్ట్. సో ఇన్వెస్టిగేషన్స్లో సోరియాసిస్ ఉంటే ఏమేమి ఇన్వెస్టిగేషన్స్ చేయించుకోవాలి? సి, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏదైనా స్కిన్ ప్రాబ్లమ్ ఉంది అని అంటే primary thing anybody should do is get a doctor consultation to know if it is psoriasis, it's eczema, if it is tinea, అట్లా ఏ డిసీజ్ అనేది క్యారెక్టరిస్టిక్ గా తెలుసుకోవడానికి primary thing what you need to do is get a doctor consultation. So ఒకవేళ ఆఫ్టర్ డాక్టర్ కన్సల్టేషన్ అవసరమైతే మీకు స్కిన్ బయాప్సీ అనేది సజెస్ట్ చేస్తూ ఉంటారు. సో స్కిన్ బయాప్సీ అంటే ఏంటి అంటే ఇక్కడ మీకు పిక్చర్లో చూపిస్తున్నారు కదా, ఇలాగ ఒక చిన్న హోల్ అంటే ఒక చిన్న పంచ్ పెట్టి పంచ్ లో నుంచి మనకి స్కిన్ ముక్క అనేది తీసి మైక్రోస్కోప్ లో వేసుకొని చూస్తారనమాట. ఇది సోరియాసిస్ కాదా, ఎలాంటి టైప్ ఆఫ్ సోరియాసిస్, ఎంత ఎక్స్టెంట్ వరకు ఇది సోరియాసిస్ అనేది స్ప్రెడ్డింగ్ ఉంది, ఇట్లాంటివన్నీ తెలుస్తాయి అనమాట ఈ స్కిన్ బయాప్సీలో. అది కాకుండా పవర్ డోప్లర్ సోనోగ్రఫీ కూడా చేస్తారు. సో ఇది యూజువల్ గా మనకు సోరియాసిస్ పేషెంట్లు చాలా మంది స్కిన్ బయాప్సీ కూడా చేయించుకోరు, అవసరమైతే తప్ప ఈ ఇన్వెస్టిగేషన్స్ అక్కర్లేదు. So first thing skin biopsy తర్వాత పవర్ డోప్లర్ సోనోగ్రఫీ ఎవరికి చేస్తారంటే ఎక్స్టెన్సివ్ గా మొత్తం బాడీ అంతా సోరియాసిస్ ఉంది, ఏ క్రీమ్స్ పెడుతున్నా ఏ మెడికేషన్స్ ఇస్తున్నా తగ్గట్లేదు, స్కిన్ కింద బ్లడ్ వెజల్స్ ఎలా ఉన్నాయి, ఏమైనా ఇన్ఫెక్షన్స్ ఎలా ఉన్నాయని తెలుసుకోవడానికి పవర్ డోప్లర్ సోనోగ్రఫీ అనేది చేయించుకుంటారు. అది కాకుండా సింగిల్ న్యూక్లియోటైడ్ పాలిమార్ఫిజం అంటే SNP, ఇది ఎవరిలో చేపిస్తారంటే ఇది యూజువల్ గా ఇండియన్ పేషెంట్స్ లో చాలా తక్కువ మంది, అంటే like very less amount of doctors prefer this SNP. ఎందుకనంటే because it's costly first thing, and second thing ఏంటి అని అంటే దీంట్లోనే జెనెటిక్ మేకప్ నెక్స్ట్ జనరేషన్స్ కి వస్తుందా, ఎలాంటి మ్యూటేషన్స్ ఉండడం వల్ల సోరియాసిస్ వస్తుందా అనేది తెలుసుకుంటాం. ఇది ఎవరిలో ఎక్కువగా ప్రిఫర్ చేస్తారు అని అంటే సివియర్ ఎక్స్టెన్సివ్ గా ఉంది, ఏ మెడికేషన్ ఇచ్చినా తగ్గట్లేదు, ప్రతి దానికి ట్రిగర్ అవుతుంది అని అన్నప్పుడు ఏ మ్యూటేషన్స్ వల్ల వస్తుంది. And next if you are not pregnant, if you are too young, then మీకు చేయడం వల్ల మీ ఫ్యూచర్ జనరేషన్స్ కి ఇది వచ్చే ఛాన్స్ ఉంటుందా, ఎలాంటి మ్యూటేషన్స్ వల్ల వచ్చే ఛాన్స్ ఉంటుందా అనేది కూడా తెలుస్తుంది. It is mostly western countries లోనే ఈ టెస్ట్ అనేది ఎక్కువగా ప్రిఫర్ చేస్తూ ఉంటారు. మన దగ్గర ఎక్కువగా చేసేదైతే స్కిన్ బయాప్సీనే చేస్తారు. Rare cases sonography and SNP అనేది మనం అడ్వైస్ చేస్తూ ఉంటాం. మీరు కనుక సోరియాసిస్ సఫర్ అవుతూ ఉంటే if you're looking for a proper cure then Fidicus Homeopathy is the answer. మీరు ఒకవేళ నియరెస్ట్ బ్రాంచ్ ఆఫ్ ఫిడికస్ దగ్గర ఉంటే you can come and contact us in person. అలా కాకుండా ఒకవేళ మీరు దూరంగా ఉంటే ఆన్లైన్ లో ఆడియో అండ్ వీడియో కన్సల్టేషన్ ద్వారా మీరు మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. Once the doctor consultation is done, ఏమైనా ఇన్వెస్టిగేషన్స్ కావాలంటే మేము మీకు చెప్తాము, మీ దగ్గర ఉన్న ఇన్వెస్టిగేషన్స్ ని మా దగ్గర షేర్ చేయొచ్చు. వన్స్ డాక్టర్ కన్సల్టేషన్ అయిన తర్వాత మెడిసిన్స్ అనేది మీకు హోమ్ డెలివరీ చేయడం జరుగుతుంది. ఇండియాలో ఉంటే కనుక 3 to 4 business days time period పడుతుంది. యూఎస్ఏలో ఉంటే కనుక 3 to 5 business days time period పడుతుంది. అలా కాకుండా ఇంకెక్కడ ఉన్నా కూడా అక్రాస్ the globe ఎక్కడ ఉన్నా కూడా 4 to 8 business days అనేది టైం పీరియడ్ మా మెడిసిన్స్ మీకు డోర్ స్టెప్ వరకు రీచ్ అవ్వడానికి పట్టే టైం పీరియడ్ అనమాట. మీరు మాతో కాంటాక్ట్ అవ్వాలనుకుంటే ఇక్కడ చూపించిన నెంబర్ ద్వారా కాల్ కానీ వాట్సాప్ కానీ మెసేజ్ కానీ చేసి కాంటాక్ట్ అవ్వచ్చు. ఇంకా ఫిడికస్ హోమియోపతి గురించి తెలుసుకోవాలనుకుంటే ఇక్కడ ఇచ్చిన వెబ్సైట్ www.fidicus.com ని ఒకసారి చెక్ చేయండి. మీరు కనుక సోరియాసిస్ సఫర్ అవుతున్నారు, లేదంటే ఏదైనా స్కిన్ డిసీజెస్ సఫర్ అవుతున్నారు, ఎందుకు ఫిడికస్ హోమియోపతిని ఆప్ట్ చేయాలి అని అంటే Fidicus Homeopathy stands for highest chance of health. ఇక్కడ త్రీ థింగ్స్ ఉన్నాయి. ఫస్ట్ థింగ్ ఏంటి అని అంటే already psoriasis cases and eczema cases ఇంకా స్కిన్ డిసీజెస్ కేసెస్ లో మంచి సక్సెస్ రేట్ ఉండడం. నెక్స్ట్ థింగ్ వచ్చేసి ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్, అంటే ఒక గ్రే ఏరియా లేకుండా మీ ప్రోగ్నోసిస్ ఏంటి, ఎలాంటి వాటితో సఫర్ అవుతున్నారు అన్ని కేర్ తీసుకోవడం జరుగుతుంది. And also personal care, like మీకు ఏమైనా అపోహలున్నా, మిత్స్ ఉన్నా, భయాలున్నా క్లియర్ చేసుకుంటూ మంచి ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. If you're looking for cure, then opt for Fidicus Homeopathy. Thank you.
Fidicus Homeopathy.